మా అత్త పోయేదాకా నా కాపురం బాగుపడదు. పట్టుమని 10 రోజులు కూడా నా పెళ్ళాం పిల్లలకి తిండి పెట్టలేదు. కానీ మా ఇద్దరి మధ్య ఏదైనా వస్తే రోడ్డెక్కి మరీ అరిసిద్ది గయ్యాల్ది. అయ్యా, మీ అత్త వల్ల ఇన్నాళ్ళు నీ కాపురం బాగుంది. ఇప్పుడు తిట్టు తిట్టు కొట్టు కొట్టగానే అమ్మో నా కూతురును కొడుతున్నాడు, తిడుతున్నాడు, రాసి రంపాన పెడుతున్నాడు అంటూ వారాల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి పుట్టింట్లో పెట్టుకునే తల్లులతో పోలిస్తే నీ అత్త చాలా బెటరు. తిండికి లేకో లేకపోతే సంథింగ్ ఏ విషయంలోనైనా అత్తగారింటికి పంపించి కాపురాలు నిలబెడుతుంది అయ్యా. ఇప్పుడు పట్టుమని 10 రోజులు కూడా పెట్టలేదు. ఆమె అన్ని పట్టుమని 10 రోజులు పెట్టగలిగితే ఇది నీ దగ్గర కాపురం చేయదు. పుట్టింట్లో అన్ని సౌకర్యాలు బాగుంటే ఎందుకు కాపురం చేసిద్దయ్యా ఆడది? ఎవరు చేయరనమాట. అందువల్ల ఇప్పుడు ఏ విషయమైనా వస్తే మాట్లాడుతుంది రోడ్డు ఎక్కి అంటే, ఇప్పుడు కూతురు అల్లుడు వస్తే చక్కగా వండి పెట్టగలరు. నువ్వు తల్లిని పిల్లల్ని పంపించి నువ్వు ఊరేగుతానంటే ఎందుకు చేసిద్ది? ఎక్కడ నీ మొగుడు ఎదవేషాలేస్తావో జాగ్రత్త అమ్మ అని చెప్పి పంపించేస్తుంది. ఏ తల్లికైనా సరే కూతురు కాపురంలో ఎలాంటి విషయాల్లోనైనా అల్లుడు లోటుపాట్లు చేస్తున్నాడు అంటే తల్లికి మాట్లాడే హక్కు ఉంటుంది, తను పెట్టినా పెట్టకపోయినా. ఇప్పుడు తను పెట్టగలుగుతుంది, ఎందుకు అంటే ఇప్పుడు తను పెట్టిందనుకో నీ దగ్గర కాపురం చేయదు, అర్థమైందా? అందువల్ల నీ అత్త చాలా బెటరు, నీ కాపురం నిలబెడుతుంది, అది గుర్తుపెట్టుకో.